హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా అండి. ఈరోజు అయితే నేను ఈ మధ్యకాలంలో ఏంటో అని అండి నాకైతే బాగా చుండ్రవుతుంది. అదేనండి డాండ్రఫ్ అంటారు కదా, అది నాకైతే చాలా డాండ్రఫ్ అవుతుంది. అట్లాగే ఇక్కడికి వచ్చిన నుంచి ఇన్ని మంత్స్ అయినా నాకైతే వాటర్ అయితే పడతలేవు. హెయిర్ ఫాల్ కూడా అట్లనే చాలా ఎక్కువ అయిపోతుంది. నా జుట్టు కూడా చాలా వీక్ అవుతుందండి, నిజంగా చెప్తున్నా. ఆ జుట్టు వీక్ అయ్యి హెయిర్ ఫాల్ అవ్వడం ఒక ఎత్తు అయితే, ఇంకా డాండ్రఫ్ అవుతే ఇంకెట్లుంటుందండి. మొత్తం ఎక్కడైనా ఇట్లా ఇట్లా గోకడం, ఇట్లా ఇట్లా గోకడం, ఇట్లా మధ్యలో మంది అంటే ఇట్లా జనాల మధ్యలోకి వెళ్తే ఎంత బాగా అనిపించదు కదా ఇట్లా ఇట్లా అనడం. డాండ్రఫ్ ఉంటే అయితే ఖచ్చితంగా మనకు తల అనేది దురద ఖచ్చితంగా పెడుతుంది. Weekly 2-3 times head bath చేసినా కూడా మనకు ఉపయోగం అనేది ఉండదు. అందుకని చెప్పేసి ఇంకా ఎన్ని రోజులు ఈ డాండ్రఫ్ తోటి ఇబ్బంది పడాలా. అట్లాగే నాలాగా కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళకు కొంచెం అన్న ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే ఈ వీడియోనండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అట్లాగే నచ్చితేనే ఒక లైక్ కొట్టండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలకైతే వెళ్ళిపోదామా, ఎక్కువ లాగొద్దండి, వీడియో అయితే చూసేయండి, ఓకేనా? చిన్నది ఒక బౌల్ అయితే తీసుకోండి. మన 5 ఫింగర్స్ అందులో పట్టాలండి, 5 ఫింగర్స్ అట్లాంటిది ఒక బౌల్ తీసుకోండి. అందులోకి నేనైతే పారాషూట్ ఆయిల్ తీసుకుంటున్నా, మీరు ఏది వాడితే అది తీసుకోండి. అందులోకి మన జుట్టుకు సరిపడేంత పారాషూట్ ఆయిల్ అయితే వేసుకోండి. అట్లాగే అందులోకి ఒక పెద్ద సైజు లెమన్ తీసుకోండి. లెమన్ అందులోకి ఇట్లా పిండేసుకోండి. మన జుట్టుకు లెమన్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. మన మెయిన్గా చెప్పాలంటే డాండ్రఫ్ ఉన్న వాళ్ళకైతే చాలా ఎక్కువ యూజ్ అవుతుందండి. ఎందుకంటే మన హెయిర్లో ఎక్కువ డాండ్రఫ్ ఉన్నా, అట్లాగే మనకు జిడ్డు ఉన్న దురద లాంటిది ఏదన్నా ఉన్నా మన ఇట్లా గింజలు లేకుండా తీసుకోవాలండి. 1 పెద్ద సైజు లెమను, అట్లాగే మీ జుట్టుకు సరిపడేంత ఆయిల్ తీసుకోండి. ఇవి రెండు మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అంటే ఇవి ఎట్లాగో మిక్స్ అవ్వవు, కాకపోతే మన హెయిర్కి పెట్టుకునేటప్పుడు మాత్రం రెండు కలిపే అంటుతాయి. ఎందుకంటే నేను ఇందులో ఆయిల్ ఎందుకు యాడ్ చేసిన అంటే, మనం ఇది పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత హెయిర్ వాష్ అనేది చేసుకోవాలి. అప్పుడు మనం ఫస్ట్ మీరు ఆయిల్ పెట్టుకొని ఉంటే మళ్ళీ ఆయిల్ ఇందులో వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు హెయిర్కి అనేది ఆయిల్ పెట్టుకోకపోతే మనం ఇందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు హెడ్ బాత్ చేసేటప్పుడు మనకి ఏదన్నా లోపల డస్ట్ ఏదన్నా ఉంటే ఆయిల్తో జిడ్డు ఇట్లా పట్టుకొని ఉంటుంది కదా, దానివల్ల మనం ఈ లెమన్ రాస్తూ ఉంటే ఏంటంటే ఆ ఆయిల్ ఇది అంటే ఇట్లా కలిసిపోయి మనకి ఏదన్నా జిడ్డు మరకలున్నా అంటే లోపల జిడ్డు అనేది ఉంటుంది కదా హెయిర్లో, అది ఇట్లా వాటర్ లాగా బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. అట్లాంటిది మనము హెయిర్కు ఆయిల్ లేకుండా అట్లనే పెట్టుకున్నామంటే డైరెక్ట్గా మన hair పైన కొంచెం స్ట్రాంగ్గా లేకుండా వీక్ ఉన్న hair వాళ్ళకు చాలా hair ఫాల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం సన్లోకి వెళ్ళినా కూడా ఇబ్బంది అవుతుంది. అందుకని మనకు ఇది కొంచెం ఆయిల్ అనేది ప్రొటెక్ట్ చేస్తుంది అని చెప్పేసి నేనైతే ఆయిల్ వాడుతున్నా. ఎందుకంటే నేను ఆల్రెడీ హెయిర్కు ఆయిల్ లేదు కాబట్టి నేను అందులో యాడ్ చేస్తున్నా అండి. ఇట్లా ఇంకా మనం 2 ప్రాసెస్ చేయాలి కాబట్టి ఫస్ట్ ప్రాసెస్ ఇది. నేను హెడ్ బాత్కు వాటర్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అది కూడా చెప్తానండి. నేనైతే మామూలుగా ఇప్పుడు హెయిర్కు ఆయిల్ ఎట్లా అప్లై చేసుకోవాలో అది చూపిస్తాను చూడండి. మనకు ఈ లెమన్లో అనేది మనకు డాండ్రఫ్ పోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి లెమన్. మన చిన్నతనం నుంచి మామూలుగా మనకు లెమన్ అంటే మన అమ్మ వాళ్ళు డాండ్రఫ్ అయిందంటే ఎక్కువ లెమనే యూజ్ చేసేవాళ్ళు, అట్లా మనకు తెలుసు. కానీ ఇప్పుడు అమ్మ వాళ్ళ కాలం నుంచే వాడుతుంది, ఇదేం కొత్త కాదు అని అనుకోకండి. అది మనకు డైరెక్ట్గా అమ్మ వాళ్ళు ఏంటంటే ఓన్లీ లెమనే ఇట్లా పెట్టేసేవాళ్ళు. ఇప్పుడు మనం కొంచెం ఏంటంటే మనకు ఆ టైంలో మన hair అంటే మా అమ్మ వాళ్ళు మంచిగా కుంకుడుకాయలతోటి అట్లా హెడ్ బాత్ అట్లా చేయించి మన హెయిర్స్ చాలా స్ట్రాంగ్ ఉండేవి. ఇప్పుడు ఆ షాంపూ ఈ షాంపూ అని పెట్టి కొన్ని వాటర్ పడి పడక ఇట్లా వీక్ అయిపోతుంటాయి. స్ట్రాంగ్ అనేది ఉండట్లేవు. కాబట్టి మనం ఇప్పుడు డైరెక్ట్గా లెమన్ అనేది పెట్టుకోలేం కాబట్టి అందుకని చెప్పేసి ఇట్లా అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో పెట్టుకుంటారు. ఒక్కొక్కటి వర్కౌట్ అవుతుంది, ఒక్కొక్కటి కాదు. మనకు లెమన్ యూజెస్ అయితే మంచిగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది మనకు హెయిర్కే కాదు ఫేస్కు కూడా ఎక్కడన్నా ఎలర్జీ లాంటిది వచ్చిందంటే లెమన్ పెట్టుకొని రాసేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇట్లా మనం హాఫ్ హాఫ్ హెయిర్స్ తీసుకొని ఇట్లా మధ్యలోకి పాపడ అనుకొని చెప్పేసి ఇట్లా మనం ఇప్పుడు ఏదైతే లెమన్ తొక్క పిండామో, లెమన్ పిండామో అదే తొక్క తీసుకొని హ్యాండ్స్ తోటి కూడా పెట్టుకోవచ్చు, కానీ లెమన్ తొక్క తీసుకొని ఇది అందులో ముంచేసి ఇట్లా చాలా బాగా ఈజీగా వెళ్ళిపోతుందండి. ఇట్లా ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో అంటే మనం ఇప్పుడు ఎక్కడైతే పాపల్లాగా తీసుకున్నామో అక్కడ పెట్టేసుకుంటే సరిపోతుందండి. లెమన్లో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. అట్లాగే టన్నుల కొద్ది ఖనిజాలు కూడా ఉంటాయి. అట్లాగే విటమిన్ సి కూడా ఉంటుందండి. మన హెయిర్లో ఎక్కడ అంటే తలపైన ఎక్కడ డాండ్రఫ్ ఉన్నా అట్లాగే దురద ఎలర్జీ లాంటివి, అంటే డాండ్రఫ్ ఉంటే ఆటోమేటిక్గా కొంచెం దురద పెడతా ఉంటుంది. అవి ఉన్న మన hair అనేది క్లీన్ చేస్తుంది. అట్లాగే మన హెడ్ కూడా మంచిగా క్లీన్ చేస్తుందండి. పీహెచ్ సమతుల్యత అయితే చాలా పెంచుతుందండి ఇది. మనం మంచిగా ఇట్లా హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇది చేత్తో కూడా పెట్టుకోవచ్చండి, కానీ దీంతో రాయడం వల్ల ఇట్లా మసాజ్ టైప్లో కూడా అవుతుందండి. ఇట్లా ఇట్లా పాపడ తీసుకున్నాక మనకు మంచిగా పట్టేస్తుందండి. ఇట్లా లెమన్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఇంకా హెయిర్కు అట్లాగే మన బాడీకి కూడా చాలా మంచిదండి. ఇంకా నేను మీకు కావాలంటే బాడీకి ఎట్లా అప్లై చేసుకోవాలి అది కూడా చెప్తానండి. మన ఫేస్కి అయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి.
పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకు తొందరగా యూజ్ అవుతుంది ఇది లెమన్ అనేది. మనం యూజ్ చేసే ప్రాసెస్లో కరెక్ట్గా యూజ్ చేస్తే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అండి పిగ్మెంటేషన్ వాళ్ళకైతే. నేను మిర్రర్లో చూసి పెట్టుకుంటలేను కాబట్టి ఇట్లుందండి. మీరు మిర్రర్లో చూసుకొని ప్రతి మొత్తం హెడ్ మొత్తం మంచిగా రాసుకోండి ఇది. లేకపోతే ఇంకా బెటర్ ఆప్షన్ ఏంటంటే ఎవరన్నా ఇంట్లో ఉంటే వాళ్ళతో పెట్టించుకోవడం అండి బెటర్ ఆప్షన్. ఇట్లా మీది మీది చేసుకుంటూ ఉంటే, మీది మీరు పెట్టుకుంటూ ఉంటే సరిగ్గా అంటకపోవచ్చండి. బెటర్ ఆప్షన్ ఇంట్లో ఎవరన్నా ఉంటే పెట్టించుకోండి. హెడ్కు మొత్తం అంటాలండి. మనకు తొందరగా ఇట్లా మనం ఒక 2 వీక్స్ అంటే 2 టైమ్స్ ఇట్లా చేస్తే సరిపోతుందండి. 2 వీక్స్ అంటే వారంలో 2 సార్లు సరిపోతుంది. నాకైతే చాలా అయ్యిందండి చుండ్రు, ఇట్లా వాడడం వల్లనే తగ్గుతుంది. ఇంకా మనం షాంపూస్ అట్లా ఉన్నాయి కానీ ఇంకా మనం వాడేది కాకుండా షాంపూస్ కూడా చాలా టైప్స్ అట్లా చేంజ్ చేయడం వల్ల వైట్ hair వచ్చేస్తుందండి. మా ఫ్రెండ్స్కి అయితే చాలామందికి ఉంది వైట్ hair. నేను ఇప్పటివరకు నాకు వైట్ hair రాకుండా ఇట్లా అప్పటి ఈ పాతకాలం టిప్స్ పాటిస్తూనే ఇప్పటివరకు ఇలా కాపాడుకుంటూ వస్తున్నానండి నా జుట్టు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చాలా హెయిర్ ఫాల్ అయ్యిందండి నా జుట్టు. ఎంత ఊడిపోతుందో అంత పెరుగుతుంది కాబట్టి సన్నగా అవ్వట్లేదు, లేకపోతే ఈ పాటికి చాలా సన్నగా అయిపోయేదండి. ఇట్లా ఇప్పుడు ఈ వన్ సైడ్ అయిపోయింది కదా, ఇంకా వన్ సైడ్ ఇట్లా కొప్పు లెక్క పెట్టేసుకోండి పర్లేదు, ఎందుకంటే ఇంకా ఇది కంఫర్ట్గా పెట్టుకోవచ్చు కాబట్టి.
पानी भरते लगे अन्हार 5:30 हो गए।
ఇట్లా చూసారా, ఇలా వాటర్ లాగా కింద పడిపోవాలి.
चल ले चल भी। ना जाई भी तो है बर्तन अपन घर में माज चल माजी रे बैठ के माजी तनी को बैठ के माज लेने पीड़ा लेके।
ఇంకా సగం జుట్టును కూడా ఇలా.
ఇట్లా మొత్తం hair మొత్తం దురద వేస్తే కొంచెం ఇట్లా గీకుతూ పెట్టండి, ఎందుకంటే నాకు ఆల్రెడీ జుట్టు మండుతుందండి లోపల. మనకు అది డాండ్రఫ్ అనేది ఉన్నప్పుడు అది ఇట్లా మనం లెమన్ పెట్టినప్పుడు మండుతుందండి, ఎందుకంటే మనకు కొంచెం ఎలర్జీ అనిపించి గోకుతూ ఉంటాం కదా, ఇంకా దానివల్ల మనకు కొంచెం లెమన్ పెడితే మండుతుందండి. కాకపోతే చుండ్రు పోవడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇట్లా చూసి జాగ్రత్త పెట్టుకోండి ఫ్రెండ్స్, కళ్ళల్లో పడింది, సరేనా? జాగ్రత్త పెట్టుకోండి. ఇది కూడా పాతకాలంలో అమ్మప్ప ఖతం తగ్గిపోయింది. అప్పటి కాలం అన్నీ చాలా ఉపయోగపడుతున్నాయి కదండి. ఇట్లా చూసారా అయిపోయింది. మొత్తం ఇట్లా పెట్టేసుకొని జుట్టు అంతా ఇంకా వెనకాల కట్టేసుకోండి మంచిగా అనుకోండి. చూసారా ఇలా జుట్టు అంతా ఇట్లా పచ్చి అయిపోయింది. ఇలా కట్టేసుకోండి వెనకాల కొప్పు. ఇది ఎక్కువసేపు ఉంచుకోవద్దండి, ఒక 10 మినిట్స్ సరిపోతుంది. ఒక బౌల్లో అయితే 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలండి. 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకున్న తర్వాత అందులో అయితే ఒక పెద్ద సైజు లెమన్ అయితే వేసేయండి. అది మంచిగా కట్ చేసేసి 4-5 పీసెస్ లెక్క కట్ చేసి వేసేసేయండి. ఇప్పుడు దీనిపైన మూత లాంటిది ఏదన్నా పెట్టేసి లెమన్ చేంజ్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలండి. వాటరు లెమన్ కలర్ అనేది చేంజ్ అవ్వాలి, అప్పటి వరకు మరిగించుకోవాలి. ఇలా మంచిగా మరగనివ్వాలండి. చూడండి లెమన్స్ అనేవి కలర్ మారినాయి. ఇప్పుడు మనం వీటిని వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న వాటర్ షాంపూ అయితే వేసేయండి. మీరు వాడేది ఏదైనా పర్లేదండి, ఏదైనా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవచ్చు. ఒక షాంపూ అయితే వేసేసుకోండి. వేసేసుకొని దాన్ని మంచిగా కలిపేసుకొని హెడ్ బాత్ చేసేయడమేనండి. ఇంకా ఇందులో వేసేసి మంచిగా మిక్స్ చేసుకోండి. వాటర్ ఇట్లా మొత్తం కలిసిపోయేలాగా మిక్స్ చేసుకొని హెడ్ బాత్ చేసుకోవాలండి. హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా హెడ్ బాత్ చేస్తే సరిపోతుందండి. మనం వేడి చేసుకున్న వాటర్ని అందులో మనం ఏదైతే షాంపూ వాడతామో ఆ షాంపూ కలిపేసుకొని మనం హెడ్ బాత్ చేసేస్తే సరిపోతుందండి. నేను హెడ్ వాష్ చేసేటప్పుడు మీకు చూపించలేదు, ఎందుకంటే బయట వర్షం పడుతుంది అందుకని చెప్పేసి చూపించలేదు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, నేను hair వాష్ చేసిన తర్వాత నా hair ఎట్లుందని చెప్పేసి, ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఇంకో చూడండి. చుండ్రు అయితే చాలా ఉండే, ఇప్పుడు మాత్రం రావట్లేదు. చూసారా?
మంచిగా క్లీన్గా అయిపోయిందండి నా hair అయితే. ఇదిగోండి చూడండి, అబ్జర్వ్. ఇలా ఒక 2 టైమ్స్ చేస్తే సరిపోతుందండి. మీ hair డాండ్రఫ్ అనేది పోయి hair అనేది గ్రోత్ అవ్వడానికి మీకు చాలా పాసిబిలిటీస్ ఉంటాయి. ఎందుకంటే మనకు డాండ్రఫ్ అనేది ఎక్కువ ఉండడం వల్ల మనం ఊరికేనే ఇట్లా మనకి ఇచ్చింగ్ అనిపించి అప్పుడు ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి hair కు. అట్లా అట్లా అది అన్హెల్దీగా మారిపోయి ఇంకా మనకు గ్రోతింగ్ తగ్గిపోయి ఎక్కువ వీక్ అయిపోయి ఊడిపోవడం అనేది జరుగుతుంది. మనకు డాండ్రఫ్ తగ్గిపోతే ఇంకా మన hair ఆటోమేటిక్గా హెల్తీగా మారుతుంది కాబట్టి మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఇంతవరకు వీడియో చూసినట్టయితే మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే చూసి అట్లాగే వెళ్ళిపోకుండా చిన్న లైక్ కొట్టండి, సరేనా? ఉంటా మరి, ఇంకా మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటా, నన్ను ఫాలో చేయండి ప్లీజ్, సరేనా? బాయ్.